చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
చెవుల్లో గుబిలి అనేది మనందరికీ ఫామ్ అవుతుందండి. అది కొద్దిగా ఎక్కువ మోతాదులో, కొద్దిగా తక్కువ మోతాదులో. బేసిక్గా మనకి ఇయర్ కెనాల్లో ఉన్న సబేషియస్ గ్లాండ్స్ కానీ, అక్కడ ఉన్న అదర్ గ్లాండ్స్ సెల్స్ నుంచి, ఎపిథీలియల్ సెల్స్ నుంచి కొద్ది కొద్దిగా గుబిలి ఫామ్ అయింది. యాక్చువల్గా కొంచెం కొంచెం గుబిలి ఫామ్ అవటం, గుబిలి మన చెవులో ఉండటం మంచిదండి. ఎందుకంటే ఇది మనకి లూబ్రికెంట్గా ఉపయోగపడుద్ది. ఎందుకంటే చెవులు డ్రై కాకుండా చూస్తా కొంచెం వెట్నెస్ని ఇస్తుంది అనమాట. అలానే దాంట్లో ఉన్న ఎంజైమ్స్, బ్యాక్టీరియోస్టాటిక్ ప్రాపర్టీస్ కూడా అక్కడ ఇన్ఫెక్షన్స్ రాకుండా, బ్యాక్టీరియా వైరస్లు గ్రో కాకుండా చేస్తుంది అన్నమాట. యూజువల్గా ఏంటంటే మన చెవులో గుబిలి ఫామ్ అయినప్పుడు మన చెవులో ఉన్న ఎపిథీలియల్ మైగ్రేటింగ్ యాక్టివిటీ అంటాం. బయట చెవులో ఉన్న ఏదైతే గుబిలి ఉంటుందో స్లోగా బయటకు వస్తుంది అనమాట. యూజువల్గా మనకి 100లో 99 మందిలో జరిగేది అదేనమాట. అందరిలోనూ గుబిలి ఫామ్ అయింది. మన చెవులో మనకి సెల్ఫ్ గుబిలి క్లీన్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది. ఈ గుబిలి అనేది కూడా ఐడియల్గా మనకి ప్రొటెక్టివ్ లేయరు, దాన్ని మనం సెల్ఫ్ క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. కానీ అతి కొద్ది మందిలో ఏదన్నా అనటామికల్ అబ్నార్మాలిటీస్ ఉన్నా, అంటే చెవిలో ఉన్న కెనాలు చాలా నేరోగా ఉన్నా, లేదా ఒక్కోసారి మనకి చెవులో ఏదైనా దెబ్బ తగిలి కానీ, స్కిన్ కండిషన్ నుంచి కానీ అక్కడ ఫైబ్రోస్ ఫామ్ అయ్యి ఆ ఫైబ్రోస్ నుంచి మనకి సెల్ఫ్ క్లీనింగ్ కెపాసిటీ తగ్గిద్ది అనమాట. ఆ విధంగా సెల్ఫ్ క్లీనింగ్ కెపాసిటీ తగ్గటం వల్ల కానీ, ఈ అనటామికల్ అబ్నార్మాలిటీ వల్ల కానీ, రేరుగా చెవులు చిన్న చిన్నవి ఉంటాయి అన్నమాట, బోన్ ఓవర్ గ్రోత్స్, ఆస్టియోమాస్ అంటాం. అలాంటివి ఉన్నప్పుడు కానీ ఈ చెవులో మైగ్రేటింగ్ కెపాసిటీ తగ్గి చెవులో గుబిలి ఎక్యుములేట్ అవుతూ ఉంటుందండి. సో యూజువల్గా నార్మల్ పీపుల్ ఎవ్వరం కూడా మనం చెవిని శుభ్రం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికన్నా ఈ సెల్ఫ్ క్లీనింగ్ యాక్టివిటీ తగ్గిన వాళ్ళు యూజువల్గా 6 మంత్స్కి ఒకసారి క్లీన్ చేయించుకోవటం మంచిది డాక్టర్ ద్వారా. అందరూ అవసరం లేదండి. ఇప్పుడు నేనున్నాను, నేను కూడా ఇంతవరకు లైఫ్లో ఎప్పుడూ క్లీన్ చేయించుకోలేదు. అట్లా అని గుబిలి ఫామ్ కాదా అని కాదు, గుబిలి ఫామ్ అవుతూ ఉంటుంది, సెల్ఫ్ క్లీనింగ్ అవుతూ ఉంటుంది. ఎవరికైతే అనటామికల్ అబ్నార్మాలిటీస్ నుంచో ఎపిథీలియల్ మైగ్రేట్ సరిగా లేకపోవటం వలన గుబులు అక్యుములేట్ అయిద్దో యూజువల్గా 6 మంత్స్కి ఒకసారి శుభ్రం చేయించుకోమని చెప్తాం. అలానే ఎప్పుడన్నా చెవులో వినికిడి తగ్గినట్టున్నా, చెవులో దురద చాలా ఎక్కువ ఉన్నా, అలానే చెవులో నొప్పి వస్తున్నా కూడా డాక్టర్ గారిని సంప్రదించినట్లయితే ఆ గుబిలిని క్లీన్ చేస్తారు. మనం ఎప్పుడూ కూడా చెవులో గుబిలి ఉందనో, గుబిలి ఉంటేనో చెవులో hydrogen peraxide వేయటం కానీ, వేడివేడి నూనె పదార్థాలు వేయటం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదండి. ఇవేం చేస్తాయి అంటే లోపల బై ఛాన్స్ గుబిలి పక్కన కనుక ఇన్ఫెక్షన్ ఉన్నట్టయితే ఆ ఇన్ఫెక్షన్ అగ్రవేట్ అయ్యేటట్టు చేసి చెవులో చీముగడ్డలు వచ్చేటట్టు చేస్తాయి అన్నమాట. అలానే చెవులో చుట్టుపక్కల ఏదన్నా బర్నింగ్ ఎఫెక్ట్ వచ్చినా కూడా ఫైబ్రోస్ వచ్చి చెవి మూసుకుపోయే అవకాశం కూడా ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు వేడివేడి పదార్థాలు వేయొద్దు, అలానే వేడివేడి నూనె లాంటివి కూడా వేయొద్దు, hydrogen peraxide వేయొద్దు. రేరుగా కనుక మన చెవులో ఏదైనా చెవుగూబ పల్సుగా ఉన్నా లేదా చెవుగూబకు రంధ్రం ఉన్నా ఈ వేడివేడి నూనె పదార్థాలు కానీ hydrogen peraxide కానీ మధ్య చెవులోకి వెళ్ళి అటు నుంచి లోపల చెవులోకి వెళ్ళి పూర్తిగా మనకి వినికిడిని అంటే పూర్తి వినికిడి పోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఈవెన్ డాక్టర్ గారి ద్వారా వ్యాక్స్ శుభ్రం చేయాల్సి వచ్చినా కూడా మైక్రోస్కోపిక్ విధానంలో శుభ్రం చేసుకోవటం మంచిది. ఓల్డెన్ డేస్లో ఏంటంటే సిరంజితోటి వాటర్తో ఫ్లష్ చేసేవాళ్ళు. అది యూజువల్గా అంత సేఫ్ మెథడ్ కాదు. కొంతమందిలో ఏదైనా చెవిగోపుకు రంధ్రం ఉన్నా కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అలానే చెవిలో స్కిన్కి కూడా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా అది ఎక్కువ అయిపోయింది అన్నమాట. సో ఒకసారి మనం చెవిని పూర్తిగా ఎగ్జామినేషన్ చేసుకుని వ్యాక్స్ క్లీన్ చేయించుకుంటే ఇంకా యూజువల్గా మనకు ఆ ప్రాబ్లం రాదు. ఎవరికైనా కూడా రికరెంట్గా వస్తుంటే మటుకి వాళ్ళ 6 నెలలకు ఒకసారి వెళ్ళి డాక్టర్ దగ్గర శుభ్రం చేయించుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు hydrogen peraxide కానీ, వేడి నీళ్ళు కానీ, వేడి వేడి నూనె పదార్థాలు కానీ చెవిలో వేయొద్దు. అలానే సెల్ఫ్ క్లీనింగ్ కూడా చేసుకోవద్దు. ఎందుకంటే మనం పిన్నీసులు పుల్లలు కనుక ఏమైనా పెట్టినట్లయితే ఆ గుబిల్ని మనం ఇండైరెక్ట్గా పుష్ చేస్తాం లోపలికి. దాంతోపాటు చుట్టుపక్కల ఉన్న స్కిన్ని కూడా మనం డ్యామేజ్ చేసి ఇన్ఫెక్షన్ తీసుకొచ్చే అవకాశాన్ని కూడా కలిగిస్తాము. పర్మనెంట్గా కూడా స్కిన్ డ్యామేజ్ అయితే ఇంకా పర్మనెంట్గా మనకి వ్యాక్స్ ఫామ్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ గుబిల్ రెగ్యులర్గా ఫామ్ అవుతుంటే మీరు వర్రీ కావాల్సిన అవసరం లేదు. యూజువల్గా దాని అంతటా అదే క్లీన్ అయింది. ఎప్పుడన్నా క్లీన్ కాని పక్షంలో సంవత్సరానికో 6 నెలలకో ఒకసారి వెళ్ళి డాక్టర్ దగ్గర దాన్ని శుభ్రం చేయించుకోండి.
Asian ENT care centre వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.